అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 58వ భాగం. జరిగిన కథ. కృష్ణ రాధల మధ్య ఉన్న సంబంధాన్ని తన కన్న తండ్రి ధీరజ్ వక్రీకరించి చూపిస్తుంటే జై మౌనంగా తలదించుకొని వెళ్ళిపోయాడు. ధీరజ్కి సహాయం చేయడానికి ఒప్పుకొని మీటింగ్లో షేర్ హోల్డర్స్ అందరూ ఎదురుచూసే సమయంలో నేత్ర కళ్ళు తిరిగి పడిపోవడంతో మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది. ఇక మీదట జై కోపంగా చూస్తూ నిలబడ్డాడు. నేత్ర మాత్రం అదేమీ పట్టనట్టు యాపిల్ తింటూ కూర్చుంది. అజయ్ కంగారుగా లోపలికి వచ్చాడు. జై, హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకొచ్చావేంట్రా? పోనీలే, డాక్టర్ని ఇక్కడికి రమ్మని చెప్పనా? అవసరం లేదు. అదేంటి? ఏంటో నీ చెల్లెల్ని అడుగు, చెప్తుంది. అజయ్ అయోమయంగా నేత్ర వైపు చూశాడు. నేను బానే ఉన్నానన్నయ్యా, డాక్టర్ ఏమీ అవసరం లేదులే. అదేంటి నేత్ర, స్పృహ తప్పి పడిపోయావు కదా? అది పడిపోలేదురా, మనల్ని బురిడీ కొట్టించింది. నేత్ర పక్కకి తిరిగి జై వైపు ఒక లుక్ ఇచ్చింది. చూడు, చేయాల్సిందంతా చేసి ఎలా చూస్తుందో. ఎంత భయపడ్డానో తెలుసా? మరేం చేయమంటారు? ఆ మీటింగ్ ఆపడానికి నాకు వేరే దారి దొరకలేదు. అసలు మీటింగ్ ఆపాల్సిన అవసరం ఏంటే? అవసరం ఏంటా? మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు ధీరజ్ గారికి మీరెందుకు హెల్ప్ చేయాలి? ఆయన అత్తమ్మ విషయంలో మీ విషయంలో ఎన్ని తప్పులు చేశారో మర్చిపోయారా? నేనేది మర్చిపోలేదు, కానీ ఇప్పుడు చేసే హెల్ప్ చేయక తప్పదు. అంత తప్పదు అనుకున్న వాళ్ళు అత్తమ్మ అడిగినప్పుడే హెల్ప్ చేయొచ్చు కదా. అప్పుడు కుదరదని చెప్పి ఇప్పుడు హెల్ప్ చేస్తాననడంలో మీ ఉద్దేశం? జై మౌనంగా ఉండిపోయాడు. అత్తమ్మ ఎంత బాధపడతారో ఆలోచించారా? నేత్ర, అంటే నా నిర్ణయం తప్పనా అని ఉద్దేశం? ఒప్పని మీరనుకుంటున్నారా? రాధ బయట నిలబడి చాలాసేపటి నుండి ఇద్దరి గొడవ చూస్తూ ఉంది. జై ఏదో చెప్పబోతూ డోర్ వైపు చూసి ఆగిపోయాడు. నేత్ర కూడా రాధని చూసి సైలెంట్ అయిపోయింది. లోపలికి వచ్చి ఇద్దరికి ఎదురుగా నిలబడింది. ఏం చేస్తున్నారు మీరిద్దరూ? అసలు కంపెనీ విషయాలను ఇంట్లో ఎందుకు డిస్కస్ చేస్తున్నారు? చేయాల్సి వచ్చిందిలే అత్తమ్మ, మీ అబ్బాయి చేసే పనులలా ఉన్నాయి. ఇక చాలు నేత్ర, మీరిద్దరూ గొడవ పడుతుంటే నేను ప్రశాంతంగా ఉండలేను. వాడికి నచ్చింది చేయనివ్వు. అది కాదత్తమ్మా. ప్లీజ్ నేత్ర, ఇక ఆ విషయం వదిలేయ్. నా కొడుకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అడ్డు చెప్పను, నువ్వు కూడా అడ్డు చెప్పొద్దు. అలా అంటారేంటత్తమ్మా? ఆయన కోసం మీరెంతగా ఆలోచిస్తారు, కానీ ఆయన అంటే నేను అమ్మ గురించి ఆలోచించడం లేదనా? ఆలోచించేవారే అయితే అత్తమ్మను ప్రేమించిన కృష్ణగారితో పెళ్లి జరిపించేవారు కదా. కానీ లేదే, మీకు అత్తమ్మ సంతోషం కన్నా మీకు మీ పరువు మర్యాదలే ముఖ్యమైపోయాయని బాగా అర్థమవుతుందిలేండి. జై కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. అజయ్ తన వెనకే వెళ్ళాడు. రాధ తల పట్టుకొని అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది. అత్తమ్మ ప్లీజ్ బాధపడకండి. ఎందుకు నేత్రా ఇలా చేస్తున్నావు? నేను చెప్పాను కదా నాకేమీ అవసరం లేదని. 25 ఏళ్ళు ఒంటరిగా బతికిన దాన్ని ఇక మీదట కూడా బతకగలను. లైఫ్ అంటే బతకడం మాత్రమే కాదత్తమ్మా, ప్రేమని పంచే మనిషితో ఆ జీవితాన్ని పంచుకోవడం. మీ ప్రేమని మీకు తిరిగివ్వాలనే నా ప్రయత్నం. కానీ దీనివల్ల నీకు జైకి మధ్య దూరం పెరుగుతుందమ్మా. ఆ విషయం నీకే అర్థం కావడం లేదు. మీరు మా గురించి ఏం భయపడకండి అత్తమ్మ, మా బంధం ఎప్పుడో స్ట్రాంగ్ అయింది. గొడవ పడ్డా, తిట్టుకున్నా, కొట్టుకున్నా కలిసే ఉంటాం.
మీ అబ్బాయి మా మధ్య ఎప్పటికీ దూరాన్ని రానివ్వడు. అసలేం చెయ్యాలనుకుంటున్నావు నేత్ర? దీనివల్ల నాకు జై దూరమయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇదంతా ఏం వద్దు, వదిలే నేత్ర ప్లీజ్. వదల్లేనత్తమ్మా, కృష్ణగారితో మీ పెళ్లి జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు మీరు పోగొట్టుకున్నది చాలు. ఇక ఎవరి గురించి ఆలోచించకండి, మీ జీవితం గురించి మాత్రమే ఆలోచించండి. రాధ మౌనంగా ఉండిపోయింది. అత్తమ్మ ఒప్పుకోండి, కృష్ణగారితో మీ లైఫ్ బాగుంటుంది. రాధ ఏం మాట్లాడకుండా లేచి బయటకు వెళ్ళిపోయింది. నేత్ర ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవ్వడంతో రాధిక నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పు రాధి. వదినా ఏమైంది? అమ్మ ఒప్పుకుందా? లేదు రాధి, అత్తమ్మ మా ఆయన గురించే ఆలోచిస్తుంది. ఆయన తనకి దూరం అవుతారేమో అన్న భయం రోజురోజుకి ఎక్కువవుతుంది తనకి. ఇంకో పక్క ఈయన చేసే పనులు అర్థం కావట్లేదు, పిచ్చెక్కుతుంది రాధి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకొదినా. ఏమో ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు, బుర్ర హీట్ ఎక్కుతుంది. ఫ్రెష్ అయ్యి వస్తాను రాధి. సరే వదినా, బాయ్. ఫోన్ కట్ చేసి వాష్రూంలోకి వెళ్ళింది. తలారా స్నానం చేసి గదిలోకి వచ్చింది. అప్పుడే జై లోపలికి వచ్చాడు. ఇద్దరూ ఒకేసారి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. నేత్ర కోపంగా చూస్తూ బాల్కనీలోకి వెళ్లి నిలబడి తల తుడుచుకుంటూ ఉంది. జై దగ్గరకు వచ్చి పక్కనే నిలబడ్డాడు. రెడీ అయ్యిరా, బయటికి వెళ్దాం. ఎక్కడికి? చెప్తే గానీ రావా? ఎందుకు రాను, వస్తాను. జై అక్కడి నుండి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుంది. తన వైపు చూశాడు. సారీ, ఎందుకో తమరంత కోపంగా వెళ్ళారు కదా, నా మీద అలిగారేమోననుకున్నా, కానీ వెంటనే వచ్చి మాట్లాడారు కదా, అలాంటప్పుడు నేను సారీ చెప్పాలిగా. మన మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ దూరం మాత్రం ఉండదు, ఓకేనా? త్వరగా రా, కింద వెయిట్ చేస్తాను. కాసేపటికి కృష్ణ ఇంటి ముందు కారాగింది. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఇక్కడికెందుకు తీసుకొచ్చారు? చెప్తాను, కార్తీకు. ఇద్దరూ కార్తీకి ఇంటి వైపు నడుస్తున్నారు. జై ఏం చేయబోతున్నాడో అర్థం కాక నేత్రలో టెన్షన్ ఎక్కువైంది. ఏమండి ప్లీజ్, కృష్ణగారితో గొడవ పడొద్దు. నేత్రని చూస్తూ కాలింగ్ బెల్ కొట్టాడు. రాధిక డోర్ ఓపెన్ చేసింది. నేత్రని జైని చూసి మొదట ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని లోపలికి రమ్మని పిలిచింది. జై లోపలికి వస్తూనే చుట్టూ చూశాడు. డాడ్ ఎక్కడ రాది? పైన టెర్రస్ మీద ఉన్నారు, పిలుస్తాను. వద్దొద్దు, నేనే వెళ్ళి మాట్లాడొస్తాను, మీరిక్కడే ఉండండి. ఏమండి? నేత్ర పిలుస్తున్నా వినకుండా టెర్రస్ మీదకి వెళ్ళాడు జై. రాధి నేత్ర వైపు చూసింది, విషయం ఏంటన్నట్టు. తనకు తెలియదని సైగ చేయడంతో ఇద్దరూ టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నారు. అరగంట గడుస్తున్నా జై రాకపోవడంతో టెన్షన్ ఎక్కువైపోయింది ఇద్దరికి. వదినా, అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటావు? ఇది మరీ బాగుంది, నాకెలా తెలుస్తుంది, నేను ఇక్కడేగా ఉన్నాను. అమ్మో, ఈ టెన్షన్ నా వల్ల కాదురా దేవుడా. మొన్నటి వరకు డాడీ ఒప్పుకోవడం లేదని టెన్షన్, ఇప్పుడు అమ్మ ఒప్పుకోవడం లేదని టెన్షన్ పడుతున్నాం. ఇది చాలదన్నట్టు ఈ అన్నయ్య ఒకడు ఏం చేస్తున్నాడో ఏం ఆలోచిస్తున్నాడో అర్థమై చావట్లేదు. అంత ఈజీగా అర్థమైతే అతను జయదేవ్ ఎందుకవుతాడు చెప్పు? ఏ భార్యకైనా భర్త గురించి ఒక అవగాహన ఉంటుంది, కానీ నాకు మాత్రం ఈ మనిషి అర్థం కాడు. ఎందుకని? ఎందుకంటే ఆయన మన ఊహలకు అందడు కాబట్టి. రాధ నవ్వుతుంది. ఇంతలో జై కిందకు వచ్చాడు. ఇద్దరూ తన వైపు చూశారు, కానీ జై మొహంలో ఎలాంటి భావం కనిపించడం లేదు.
రాధి, వెళ్ళొస్తాం. డాడేడన్నయ్యా? ఆయన పైనే ఉన్నారు, ఫోన్ మాట్లాడుతున్నారు, అయ్యాక వచ్చేస్తారులే. నేత్రాకం నేత్రని తీసుకొని వెళ్ళిపోయాడు. రాధిక్కి అంతా అయోమయంగా ఉంది. టైటానిక్ సినిమా కొంకిణీ భాషలో చూసినట్టుంది తన పరిస్థితి. వదిన చెప్పింది నిజమే, అన్నయ్య ఎవరి ఊహలకి అందడు. నేను ఆలోచించి మాత్రం ఉపయోగమేముంది? ఏం జరగాలనుకుంటే అలా జరుగుతుంది. గంట నుండి జై ఫోన్ మాట్లాడుతూ బాల్కనీలోనే తిరుగుతున్నాడు. నేత్ర బెడ్ మీద కూర్చొని తన కోసం ఎదురుచూస్తూ ఉంది. ఒక పావు గంటకి ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నువ్వింకా నిద్రపోలేదా? మీరు లేకుండా నేను ఎప్పుడైనా పడుకున్నానా? జై నవ్వుతూ ఫోన్ పక్కన పెట్టి నేత్రని దగ్గరికి తీసుకున్నాడు. ఏమండి, కృష్ణ గారితో ఏం మాట్లాడారో చెప్పండి. రేపు మీటింగ్ అయ్యాక అన్ని విషయాలు క్లారిఫై అవుతాయిలే నేత్ర, ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ అవ్వకు. చూడు, 4 రోజులకే ఎలా అయిపోయావో. అసలు తిండి సరిగ్గా తింటున్నావా లేదా? తింటున్నాలేండి, కానీ ఈ మధ్య వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. అవునా? చెప్పుంటే ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్లేవాణ్ణి కదా. ఎలాగూ స్పృహ తప్పినట్టు నటించి మీటింగ్ స్పాయిల్ చేసావుగా, కనీసం ఆ పనైనా అయ్యేది. ఇప్పుడేంటి మీటింగ్ నా వల్ల స్పాయిల్ అయిందని ఎత్తి చూపిస్తున్నారా? నిజమే కదా, అందులో ఎత్తి చూపించడమేముంది. సరే, రేపు నేను రాను, మీరు ప్రశాంతంగా మీ పనులు పూర్తి చేసుకోండి. ఏంటో ఎప్పుడూ లేనిది తండ్రి మీద ప్రేమ పుట్టుకొచ్చింది అబ్బాయి గారికి. తనలో తాను అనుకుంటూ పక్కకు తిరిగి పడుకుంది. జై నవ్వుతూ తన్ని హత్తుకున్నాడు. వదలండి, చిరాగ్గా ఉంది నాకు. నీకెన్నిసార్లు చెప్పాను బెడ్రూమ్కి వచ్చాక అలకలు కోపాలు మన మధ్య ఉండకూడదని. చెప్పారులే, పడుకోండిక. ఏంటి ఈరోజు కూడా పస్తేనా? 1 వీక్ అయింది తెలుసా? మీరేగా దూరంగా ఉన్నారు, నేనేమన్నా వద్దన్నానా? నీరసంగా ఉన్నావు కదా అని. జై నేత్ర కళ్ళలోకి చూస్తూ, నేత్ర, రేపు మీటింగ్ మాత్రం ఖచ్చితంగా జరగాలి, ఆపడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దు ప్లీజ్. మీ నిర్ణయం మీరు తీసేసుకున్నాక అడ్డుకోవడానికి నేనెవర్ని, మీ ఇష్టం. కానీ అత్తమ్మ గురించి కూడా కాస్త ఆలోచించండి. సరే పడుకో, గుడ్ నైట్. Good night. మరుసటి రోజు ఉదయాన్నే మీటింగ్కి అటెండ్ అయ్యారందరూ. ముందుగా ధీరజ్ కంపెనీ నిలబెట్టడానికి కావలసిన ఏర్పాట్లు పూర్తి చేసి ఆ తర్వాత జై కంపెనీలో ఉన్న ఆయన 20% షేర్స్ని జై పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించాడు. బోర్డు మెంబర్స్ అందరి సమక్షంలో అన్ని డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్స్తో సహా అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్నారు. అన్ని చెక్ చేసి ఫైల్ మీద సంతకం పెట్టి ధీరజ్ చేతికి ఇచ్చాడు జై. సంతోషంగా ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ చివరగా ఉన్న జై సంతకం చూసి అలాగే నిలబడిపోయాడు ధీరజ్. మీ పనైంది కదా, మీరిక వెళ్ళొచ్చు. జై, మీకు మాకు మధ్య డీలింగ్స్ పూర్తయ్యాయి మిస్టర్ ధీరజ్. ఈ కంపెనీలోనే కాదు, మా లైఫ్లో కూడా మీకు ఎలాంటి రిలేషన్ లేదు. మళ్ళీ బంధం పేరుతో, బంధుత్వం పేరుతో మాకు ఎదురుపడద్దు. Okay, get out. Dheeraj తలదించుకొని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. నేత్రకి ఏమీ అర్థం కావడం లేదు. ధీరజ్కి హెల్ప్ చేస్తుంటే తండ్రి మీద జాలి కలిగిందేమో అనుకుంది. కానీ ఇప్పుడు జై మాట్లాడిన మాటలు వింటుంటే ఆ ధీరజ్ మీద కోపం ఉందని అర్థమవుతుంది. ధీరజ్ వెళ్ళిన తర్వాత షేర్ హోల్డర్స్తో కాసేపు కంపెనీ విషయాలను డిస్కస్ చేసి మీటింగ్ని ఫినిష్ చేశాడు. నేత్ర ఫైల్స్ తీసుకొని జై క్యాబిన్కి వచ్చింది. జై అజయ్తో ఏదో డిస్కస్ చేస్తున్నాడు. అజయ్ నేత్రను గమనించి జైకి సైగ చేశాడు. దాంతో నేత్ర దగ్గరికి వచ్చి నిలబడ్డాడు అజయ్. ఏంటి నేత్ర అలా ఉన్నావు? కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరకడం లేదన్నయ్యా. సరే, ఆ ఫైల్ ఓపెన్ చేసి చూడు, నీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. ఫైలా? ఇందులో ఏముంది?
సీట్ నేత్ర. నేత్ర ఇద్దరిని ఒక రకంగా చూస్తూ ఫైల్ ఓపెన్ చేసి చెక్ చేసింది. అంతా కరెక్ట్గానే ఉంది, ఇంకేం లేదుగా. సరిగ్గా చూడు నేత్ర. అజయ్ మళ్ళీ చెప్పడంతో ఫైల్ అంతా మరలా చెక్ చేసింది. మొత్తం చదువుతూ కిందకి వచ్చిన తనకి చివరన జై సిగ్నేచర్ కనిపించింది. జయదేవ్ కృష్ణ అని సైన్ చేశాడు. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఇప్పుడు అర్థమైందా వాడు ధీరజ్ గారికి ఎందుకు హెల్ప్ చేశాడో? ఆయనతో బంధం పెంచుకోవడానికి కాదు, శాశ్వతంగా తెంచుకోవడానికి. అంటే మీకు అత్తమ్మ కృష్ణ గారి పెళ్లి విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదా? నీకు ఇంకా డౌట్ పోలేదా? నా పేరు పక్కన ఆయన పేరు పెట్టానంటే నా తండ్రి స్థానంలో ఆయన నిలబెట్టాననే కదా అర్థం. నేత్ర సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయింది. అంత సంతోషాన్ని జీర్ణించుకోలేక ఈసారి నిజంగానే స్పృహ తప్పి పడిపోయింది. ప్రియమైన శత్రువు 58వ భాగం సమాప్తం.